హలో.
ఉమ్, ఏంటి సార్ Nani గారి ప్యారడైజ్ గ్లింప్స్ చూసారా?
చూసానండి. చూడగానే ఏంటి Nani అయినా ఇలా చేసేడేంటి అని చెప్పి అని అనిపించిందండి. ఎందుకంటే అసలు నా- Nani సినిమాలు ఎలా ఉండేవండి ఇది వరకు అసలు అసలు ఫ్యామిలీతో కలిసి చూసే విధంగా ఉండేది. ఇప్పుడు కనీసం ఆ టే ఆయన సినిమా కాదు కదా, టీజరే చూడలేకపోయాం. సడన్ గా వా- సడన్ బయట పెట్టేసుకుంటాం కదా సౌండ్, మనం మనకు అర్థమైపోద్ది మనం ఎలాంటి వీడియోలు చూస్తున్నాం, ఇది ఇయర్ ఫోన్స్ పెట్టుకుని చూడాలా లేకపోతే నార్మల్ గా చూడాలా అనేది మనకు ఒక ఐడియా ఉంటది. Naniది కదా అని చెప్పి జనరల్ గా ఆఫీస్ లోనే ఓపెన్ చేసి పెట్టేశాను. సడన్ గా ఇదేంటి లంజా కొడుకు అని వచ్చేది ఇప్పుడు చెప్తేనే నాకే ఏదోలా ఉంది. అంటే సాధారణంగా మనం కోపం వచ్చినప్పుడు తిడతామండి, అది వేరు. ఈ ఉత్తప్పుడు కూడా అదే పదం వాడితే అది ఇదేంటి అంటే పబ్లిక్ గా కొన్ని మాటలు మాట్లాడుకోవడానికి కొంచెం ఎబ్బెట్టుగా ఉంటదండి అది. మరి అది ఎందుకు పెట్టారో డైరెక్టర్ గారు, మరి ఆ Nani ఎలా యాక్సెప్ట్ చేసాడో ఆ నాకు అర్థం కావట్లేదు అసలు అది. ఉమ్.
అయితే ఇప్పుడు దసరా సినిమా Srikanth Odela ముందు సినిమా ఏదైతే ఉందో అందులో బ్యాన్ చూత్ అన్న వర్డ్ చాలా చోట్ల వాడేశాడు, అటు పాటలో కానీ సినిమాలో కానీ. అప్పుడు మనం ఎంతగా ఎవరు పట్టించుకోను లేదు, ఎంజాయ్ చేశారు. దీన్ని ఎందుకు అంటారు?
ఇప్పుడు అంటే ఇప్పుడు వర్డ్ వాడతాం పక్కనట్టండి, తర్వాత సెన్సార్ వాళ్ళు కట్ చేసుకుంటారు, ఏదో ఒకటి చేసుకుంటారు. ఏకంగా చేతి మీద రాసి టాటూ వేసుకుని మరి చూపించాడు కదండి. ఆ అసలు ఇదేంటి ఇప్పుడు కొన్ని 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 పదాల్లో ఇదేంటి మనం ఎలా ఉంటదంటే, ఇప్పుడు తనకి ఒక ఎనిమిదేళ్ళ కొడుకు ఉన్నాడండి, అతను అడగడా ఈ దానికి అర్థం ఏంటని. రేపొద్దున ఇదేంటి ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళే పిల్లలు అడుగుతారు, లంజ కొడుకు అంటే అర్థం ఏంటని అడుగుతారు. చాలా ప్రభావం ఉంటదండి. ఇప్పుడు ఇప్పుడు జా ఈ టైంలోనే మనం కట్టడి చేయకపోతే సినిమా ఇండస్ట్రీ నుంచి ఇలాంటి పదాలు పెద్ద పెద్ద స్టార్స్ నుంచి ముఖ్యంగా ఇలాంటి అంటే కొంచెం ఫేమ్ ఉన్న స్టార్స్ నుంచి అలాంటి పదాలు ఎలాంటివి వస్తుంటుంటే మనం కట్టడి చేసుకోకపోతే రేపు పొద్దున్న చాలా ప్రాబ్లం అవుతుందండి. మీరు అనొచ్చు ఏ పిల్లలు నేర్చేసుకుంటారా అది ఇది అని. మన పుష్ప సినిమా వచ్చింది, ఖచ్చితంగా నేర్చుకుంటారు.
నేర్చుకుంటారండి ఖచ్చితంగా నేర్చుకుంటారు.
పుష్ప సినిమాలో ఇదేంటి ఆ ఇదేంటి దమ్ముంటే పట్టుకోర షెకావత్తు పట్టుకుంటే సిండికేట్ అనేది ఏదో పెద్ద రైమ్ లాగా పాడుతున్నారు పిల్లలందరూ. ఏదో స్కూల్లో రైమ్ కూడా అంత గమ్మున రాదు వాళ్ళకి, ఇది వచ్చేసింది బాగా. అలాగే రేపు పొద్దున్న ఈ లంజ కొడుకు అనే పదం కూడా నేర్చేసుకుని అడుగుతారు. ఇప్పుడు ఆ- అసలు అలాంటి డై- అలా డైరెక్టర్ ఫస్ట్ సినిమా నిజంగా ఏదో మసూస్ మారేడుగా చేసి ఏదో హిట్ కొట్టేసాడు దసరా సినిమా. ఇప్పుడు ఇదేంటి రెండోది వచ్చేటప్పటికి ఇంకా హైప్ తెచ్చుకోవాలనో ఏంటో, అలా ఎలివేషన్ రావాలంటే బూతే వాడాలా? ఒక హీరోయిన్ ఎలివేషన్ చూపించాలంటే అదొకటే కదా. హిట్ త్రీలో కూడా ఇదేంటి దింగ అనేదో వాడేసాడు ప- పదం. అంటే ఎలివేషన్ రావాలంటే బూత్ వాడాలా? అసలు Nani ఈ అంటే ఎవర ఎవరు ఎవరు డ- అతన్ని డైవర్ట్ చేస్తున్నారో తెలియదు కానీ అతను ఇదివరకు అతను కథలోనే ఎలివేషన్ ఉండేది, హీరోయిజం ఎలివేషన్ ఉండేది. అలాంటి డైలాగులు ఎలాంటి అసభ్యకరమైన డైలాగులు పెట్టేసి హీరోయిజం ఎలివేషన్ తెచ్చేసుకుంటే కుదరదు కదా. చావా సినిమాలో ఇదేంటి హరహర మహాదేవ్ అన్నప్పుడు ప్రతి ఒక్కరు గూస్ బంప్స్ వచ్చినాయి ఆ హీరో విక్కీ కౌశల్ అనగానే. అంటే పదం అంటే బూత్ వాడే బూత్ వాడాల్సిన అవసరమే లేదు నీ హీరోయిజం ఎలివేట్ చేసుకోవడానికి. అసలు శ్రీ- ఆ- ఆ డైరెక్టర్ ఉన్నాడు ఇప్పుడు Srikanth Odela, రేపు పొద్దున చిర పెద్ద పెద్ద స్టార్స్ చిరంజీవి గారితో సినిమా దిగిపోతున్నాడు అంటారు రేపు పొద్దున. మరి అతనికి ఏం పెట్టి తీస్తాడు మరి? లంబడి కొడుకు అంత తీస్తాడేమో లంజా కొడుకు బదులు. ఏ ఏ ఇప్పుడు కట్టడి చేసుకోకపోతే చాలా ప్రాబ్లం అండి తర్వాత.
అయితే నిన్న Nani గారు ఒక ట్విట్టర్ లో ఒక పోస్ట్ చేశారు, వెనకాల బాస్టర్డ్ అని చెప్పేసి ఒక షాపింగ్ మాల్ లో అదే అని చెప్పేసి. ఇలాంటి మళ్ళా ఒక అతను కరెక్షన్ చేసుకోవటం పోయి మళ్ళా ఇది కరెక్టేరా అని సొసైటీ
ఆ అదే ఇదేంటి అసలు సరైన ఇదేంటి ఇప్పుడు చాలా మంది ఉంటారండి, వాళ్ళ కింద ఉంటారు. ఒక రేంజ్ కి లేక ఒక హీరో కింద "ఆ, మనం చేసింది బాగానే ఉందండి బాగానే ఉందండి అని చెప్పి కవర్ చేస్తారు. వాళ్ళ దగ్గర రానివ్వరు అనమాట అండి. మేబీ ఇదే ఇష్యూ అనమాట. లైలా చిత్రం అప్పుడు కూడా ఆయన ఇదండి సర్లే యూత్కి ఎక్కుతా యూత్కి ఎక్కుతుంది అనే ఫీలింగ్ ఉండిపోయాడు. అతను రియాలిటీకి రియాలిటీ రావడానికి ఆ విశ్వక్సేన్ మనం చేసే మనం వెళ్ళే ట్రాక్ రాంగ్ అని రియాలిటీకి రావడానికి దగ్గర దగ్గర రెండు మూడు రోజులు పట్టింది. అప్పుడు అతనే ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టాడు, నన్ను క్షమించండి ఇంకెప్పుడు ఇలాంటి సినిమాలు చేయను అని చెప్పి. రేపొద్దున ఇతను కూడా రియలైజ్ అవుతాడు. కాకపోతే ఆకులు గాలే ఇదేంటి అదే అంటారు కదా, చేతిగాలికి ఆకులు పట్టిన ఏం ఉపయోగం.
చేతులు
పైగా మంచి మంచి ట్రాక్ మీద ఉన్నాడండి ఇప్పుడు హీరో. అసలు బాలీవుడ్ వాళ్ళు అందరూ తెలుగు సినిమాలు ఎలా తీస్తున్నారా బాబు అని చెప్పి తెలుసుకుని వాళ్ళ పందా మార్చుకుని మొన్న ఇదేంటి మన చావా సినిమా తీశారు. అసలు ఏమి ఇవ్వాలి ప్రే- ప్రేక్షకులుగా అనేది అర్థం చేసుకుని ఇచ్చారు. అలాగే వాళ్ళు మార్పు చెందారు, ఇప్పుడు మన వాళ్ళు చెడిపోతున్నారు అందరం.
సో ఆ డ- ఆ ఒక్క మాట విషయం పక్కన పెడితే మిగిలిన ఎట్లా ఉంది సార్ గ్లిమ్స్, నువ్వు విజువల్స్ కానీ బ్యాక్గ్రౌండ్?
అంటే టెక్నికల్ గా మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు టెక్ ఇప్పుడు అన్ని బాగుంటే టే- ఇదేంటి టెక్నికల్ విషయానికి వస్తారండి. నేను ఫస్ట్ చూసేది ఏంటంటే మాటలండి. ఫస్ట్ మన ఏదైనా సరే ఒక చిన్న వీడియో, ఏ చిన్న రీల్ వీడియో చేసుకున్నా కూడా ఫస్ట్ మాటే ప్రధానం. ఆ మాట చాలా దరిద్రం కింద ఉన్నప్పుడు తర్వాత టెక్నికల్ మ్యాటర్స్ ఎంత బాగున్నా ఏం ఉపయోగం అండి.
అక్కడే ఆగిపోయారు జనం అంతా.
ఆ, అక్కడ ఆగిపోతారు. ముందు మా ముందు ఆ వాడే పదాలే మెయిన్ కదా. వెంకయ్యనాయుడు గారు మొన్న కృష్ణవేణి గారి సంస్థాన సభల్లో చాలా బాధపడుతూ చెప్పారు, తెలుగు భాష అనేది చాలా దరి చాలా హీనాతహీనంగా అయిపోతుంది సినిమా ఇండస్ట్రీలో. మా ఇదేంటి ఈ ప్రతి నాయకుల కథలే హీరోలుగా ఎలివేట్ చేసి చూపిస్తున్నారు, ఎక్కడికి వెళ్తుంది సమాజం ఏంటని చాలా బాధపడ్డాడు వెంకయ్యనాయుడు గారు. కృష్ణవేణి గారు అంటే ఎవరు స- స- ఇదేంటి ఎన్టీఆర్ గారిని ఏఎన్ఆర్ గారిని తెలుగు ఇండస్ట్రీ పరిచయం చేసిన great legendary producer, senior నటి ప్లస్ ప్రొడ్యూసర్ కూడా ఆవిడ, గాయని కూడా ఆవిడ.
Senior senior
ఆవిడ స- సంస్థాన సభలో వెంకయ్యనాయుడు గారు చెప్పారనమాట అండి, ఇలాగా ఇదేంటి మనం దీన్ని ఇప్పుడు వస్తున్న నూతన దర్శకులందరూ తెలుసుకోవాలి, మనం ఏం చేస్తున్నాం, మనం ఎలాంటి సినిమాలు ఇస్తున్నాం ఏంటనేది ఆయన ఒక చిన్న హెచ్చరిక జారీ చేశారు. కాకపోతే ఎవరు పట్టించుకుంటారు ఆయన మాటలు అనేసి ప్రజలే పట్టించుకుని ఇలాంటి సినిమాల్ని మనం ఇప్పుడే వ్యతిరేకిస్తే ఏ- ఇదేంటి వాళ్ళు తెలుసుకుని రియలైజ్ అయ్యి నెక్స్ట్ నుంచి మనం ఎలాంటి సినిమాలు ఇవ్వాలి ప్రేక్షకులకి, మనం చూసి ఎలా ఎలా సమాజంలో మార్పులు చేర్పులు వస్తాయి అనేది గుర్తించి వాళ్ళు మంచి సినిమాలు మంచి డైలాగులు పెట్టాలి. అది నా opinion.
okay sir, thank you.
Thank you.